అధ్యక్ష అంటూ కోవూరు తొలి మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అసెంబ్లీలో ప్రసంగించారు. కోవూరు ప్రజల తరపున తన గళాన్ని వినిపించారు. గత ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై ధ్వజమెత్తారు. బుధవారం అసెంబ్లీ సమావేశాల సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర రెవెన్యూ, స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రతిపాదించిన బిల్లుపై జరిగిన చర్చలో ఆమె మాట్లాడారు. ప్రజలకు గుదిబండలా తయారైన చట్టాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడంపై ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. శాసనసభలో ఎమ్మెల్యే ప్రశాంతి మాట్లాడుతూ ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిన కోవూరు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. మొదటిసారి అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై మాట్లాడే అవకాశం రావడం సంతోషంగా ఉందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూ యజమానుల మెడకు ఉరితాడు లాంటిదని దుయ్యబట్టారు. టైటిలింగ్ యాక్ట్ ప్రజల భూములు గుంజుకునేందుకు తెచ్చిన నల్ల చట్టమని, ప్రజల భూములు రక్షించేది కాదు భక్షించేదిగా ఉందని ఆమె ధ్వజమెత్తారు. దశాబ్దాలుగా ప్రజలకు జీవనాధారమైన భూమి హక్కు భద్రతకు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెనుముప్పు తేవడంతో రైతుల ఆందోళనకు గురయ్యారని చెప్పారు. గత ప్రభుత్వం స్వప్రయోజనాల కోసం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ప్రజలపై రుద్దాలని చూశారని ఎమ్మెల్యే ప్రశాంతి వ్యాఖ్యానించారు. బాధితులు డివిజనల్, జిల్లా స్థాయి సివిల్ కోర్టులకు వెళ్లే అవకాశం లేకుండా గత ప్రభుత్వం ప్రయత్నించిందని అన్నారు. భూమి ఉన్న వ్యక్తి 2 ఏళ్లు తన భూమిని నిరూపించుకోకుంటే అది కబ్జా చేసిన వాళ్ళ పేరు మీద బదిలీ అవ్వడం చాలా ప్రమాదకరమని అన్నారు. దీని ద్వారా భూములపై హక్కులను కోల్పోవడం తప్ప చిన్న సన్నకారు రైతులకు, భూ యజమానులకు మరే గత్యంతరం ఉండేది కాదని అన్నారు. పేదల కడుపు నింపేలా సీఎం చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన అన్నా క్యాంటీన్లను తెచ్చారని అన్నారు. అన్నా క్యాంటీన్లలో భోజనం తినే పేదలను గత వైసీపీ ప్రభుత్వం బిచ్చగాళ్లతో పోల్చిందని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి అన్నదాతలకు బిచ్చగాళ్లుగా చేయాలని చూసిందని అన్నారు. అందుకే ప్రజలు ఆ పార్టీకి 11 సీట్లే ఇచ్చి ఇంటికి పంపారని అన్నారు. అలాంటి ప్రమాదకర ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని మన ప్రభుత్వం వచ్చిన వెంటనే రద్దు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారని, ఇచ్చిన హామీ మేరకు చట్టాన్ని రద్దు చేస్తూ బిల్లు ప్రవేశపెట్టడం శుభపరిణామమని పేర్కొన్నారు. ఇందుకు కోవూరు నియోజకవర్గ ప్రజల తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు.
అధ్యక్ష, సభలో మాట్లాడేందుకు అవకాశం ఇచ్చిన మీకు ముందుగా ధన్యవాదాలు. అధ్యక్ష, నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిన కోవూరు నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మొదటిసారిగా అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై మాట్లాడే అవకాశం రావడం చాలా సంతోషం. వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది భూ యజమానుల మెడకు ఉరితాడు లాంటిది. టైటిలింగ్ యాక్ట్ ప్రజల భూములు గుంజుకునేందుకు తెచ్చిన నల్ల చట్టం ల్యాండ్ టైటిలింగ్ చట్టం. ప్రజల భూములను రక్షించేది కాదు, భక్షించేదిగా ఉంది. అధ్యక్ష, దశాబ్దాలుగా తమకు జీవనాధారమై ప్రాణాతి ప్రాణంగా భావించే భూమి హక్కు భద్రతను గత పాలకులు పెనుముప్పు తేవడంతో రైతులు ఆందోళనతో అల్లాడిపోయారు.
అదేవిధంగా అధ్యక్ష, ప్రజల పాసు పుస్తకాలు పోయి ఇంకొకరు బొమ్మలేంటి? వారికి రైతులు కష్టపడి సంపాదించుకున్న పొలాలకు వారికి సంబంధం ఏంటి? గత పాలకుల స్వలాభం కోసం తీసుకొచ్చిన ఈ చట్టాన్ని ప్రజలపై రుద్దాలని చూశారు. రైతులకు ఒరిజినల్ పట్టా ఇవ్వకుండా కేవలం జెరాక్స్ డాక్యుమెంట్లు ఇవ్వడం ఏమిటి? అధ్యక్ష, అధికారుల చేతుల్లో ప్రజలు ఆస్తులను పెట్టడం దొంగకు తాళాలు ఇవ్వడమే. బాధితులు డివిజనల్, జిల్లా స్థాయి సివిల్ కోర్టులకు వెళ్లే అవకాశం లేదు. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కును కాలురాయడమే. అధ్యక్ష, ఉదాహరణకు 2 ఎకరాల భూ యజమాని ఇతర ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఊరు వచ్చిపోతుంటాడు. అతని భూమిని ఎవరైనా కబ్జా చేసి తన పేరు మీద టైటిల్ రాయించుకున్నాడు అనుకోండి. ఈ విషయం ఎక్కడో ఉన్న యజమానికి 2 ఏళ్ల వరకు తెలియకపోతే దానిపై అతను హక్కు కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ తరహాల ఇబ్బందులు పరిష్కారానికి ఇప్పటి వరకు కింది స్థాయి కోర్టులకు వెళ్లే అవకాశం లభించేది. ఇప్పుడు ఆ అవకాశం లేదు. నేరుగా హైకోర్టు మాత్రమే వెళ్ళాలి. రాష్ట్ర స్థాయి అథారిటీ తీర్పులపై నేరుగా హైకోర్టుకే వెళ్ళాలి. హైకోర్టుకు వెళ్తే స్తోమత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలకు, చిన్న సన్నకారు రైతులకు ఉండదు. భూములను, హక్కులను కోల్పోవడం తప్ప వారికి మరే గత్యంతరము ఉండదు. ఇదే అదునుగా ఇష్టానురీతిగా కార్పొరేట్లు భూమిని కాజేసే అవకాశం ఉంది. అధ్యక్ష, పేదల కడుపు నింపేందుకు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు తెస్తే వాటిలో భోజనం చేసే పేదలను బిచ్చగాళ్లతో పోల్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి అన్నం పెట్టే అన్నదాతను బిచ్చగాళ్లుగా మార్చే కుట్ర చేశారు. విధ్వంస పాలనలో పేదల ఉపాధి కోసం పొట్ట పట్టుకొని వలస వెళ్లాలే చేశారు. పరిశ్రమలను తరిమేసి యువత భవిష్యత్తును ప్రశ్నార్థకంగా చేశారు. మీ పెత్తందారీ దోపిడీ మనస్తత్వానికి ప్రజలు ఇచ్చిన తీర్పు ఇదే నిదర్శనం. ఇంతకన్నా ఇంకేం కావాలి? ఇప్పటికైనా తీరు మార్చుకోవాలి. ప్రజల హక్కులను ప్రమాదంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేయడం శుభ పరిణామం. కోవూరు నియోజకవర్గ ప్రజల తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.